రాయదుర్గం మండలంలోని మెచ్చిరి గ్రామానికి చెందిన టిడిపి నాయకుడు ఆదికేశవులు హత్య నేపథ్యంలో రాయదుర్గం ప్రభుత్వ ఆసుపత్రి వద్ద బంధువుల ఆందోళనతో ఉద్రిక్తత తలెత్తింది. బుధవారం ఉదయం గ్రామస్తులు, టిడిపి నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున ఆసుపత్రి వద్దకు చేరుకున్నారు. మూడేళ్లుగా వైసీపీ నాయకులు గ్రామంలో తమపై దాడులు, దౌర్జన్యాలు చేశారని కన్నీటి పర్యంతమయ్యారు. హత్య చేసిన నిందితులను తక్షణమే అరెస్టు చేయాల్సిందేనంటూ సీఐ ఎం శ్రీనివాసులు వద్ద వారంతా పట్టుబట్టారు. ఘటనపై ఎస్పీ సీరియస్గా తీసుకుందని, తప్పకుండా నిందితులను పట్టుకుంటామని వారికి హామీ ఇచ్చారు. సీఐ ఇచ్చిన హామీతో వారు పోస్టుమార్టంకు సహకరించారు.
చేస్తాము.
అవును సార్, మాకు న్యాయం కావాలి సార్.
వాళ్ళని పట్టుకొని హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళని జైలు పంపించి ఏమేమి అన్నీ చేస్తాము.
ఏం కావాలో మేము సహకరిస్తే మీరు మేమైతే సహకరిస్తాము. మాకైతే ఖచ్చితంగా మీరు న్యాయం జరగాలి ఆ కుటుంబానికి,
హండ్రెడ్ పర్సెంట్ కాదు, హండ్రెడ్ రెండు వందల పర్సెంట్ చేస్తాము. డిఎస్పీ సార్ ఉన్నాడు, స్పెషల్ టీంలు పంపించినాము. వాళ్ళని తీసుకొని కంపల్సరీ అరెస్ట్ చేసి వాళ్ళు ఎవరెవరు ఉన్నారో అందరినీ చేస్తాం. ఇబ్బంది లేక హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేస్తాం, పక్కా చేస్తాం.
ఖచ్చితంగా చేయాలి సార్. రాత్రి మేము ఫోన్ చేసిన వెంటనే మీరు కూడా స్పందించి వెంటనే పోయి యాక్షన్ తీసుకున్నారు.
అవును,
మీరు పోయారు, ఆ స్పాట్లో కూడా పోయారు, చూశారు కదా మీరు ఎట్లా జరిగింది, ఏమి ఎంత ఘోరంగా చంపినారు.
అవును,
ఇంకో దొస్తాను పోయినాడు.
దీనికి ఖచ్చితంగా మీరు మాకు న్యాయం చేసేంత వరకు న్యాయం చేస్తారని మేము అనుకుంటున్నాం ఖచ్చితంగా చేయాలి.
కంపల్సరీ చేస్తాం చేస్తాం హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం. మీరు సపోర్ట్ చేసి ఇంకా మీకు చాలా గట్టి చేసి హండ్రెడ్ పర్సెంట్ తొందరగా చేయాలి.
ఖచ్చితంగా మా సహకారం ఏం కావాలన్నా మేము ఇస్తాం సార్.
ఆల్రెడీ మా టీంలు తిరుగుతున్నాయి, ఐదు టీంలు పంపించినాము. ఎస్పీ గారి ఆదేశాల మేరకు డిఎస్పీ సార్ ఇద్దరు డిఎస్పీలు ఉన్నారు ఇక్కడే, అదే పనిలో తిరుగుతున్నారు. సీఏలు కూడా నలుగురు ఐదు మంది సీఏలు పంపించారు. హండ్రెడ్ పర్సెంట్ చేస్తాము. మీరు కొంచెం కోఆపరేట్
ఇప్పుడు ఊరంతా కలిసి సర్పంచ్ హీరోలు అంటున్నారు, దాంట్లో ఏమన్నా హ్యాండ్ ఓవర్ చేసుకున్నారా ఏంటి?
అదే చెప్తాం. అది స్పెషల్ టీంలు తిరుగుతున్నాయి, అనుమానితులు తీసుకొని విచారించి కంపల్సరీ చేస్తాం.
ఇప్పుడు ఆ కుటుంబం డిమాండ్ అదే సార్. సర్పంచ్ ఇంతవరకు ఆయన స్పాట్లకు కూడా రాలేదు.
హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం,
ఇంతవరకు ఆయన మాకు అంటే ఊరు ఊర్లో ఒక అధికారి కదా సార్, ఆయన ఊరు కదా, ఇంతవరకు రాలేదు.
ఆయన వచ్చి మాట్లాడాలి కదా సార్, ఒక మాట మాట్లాడాలి కదా.
ఆయనే రావాలా మాకు అని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. మీరు కొంచెం దానిపైన దృష్టి పెట్టి కొంచెం ఎంక్వైరీ చేయండి, ఎంక్వైరీ చేయండి.
కంపల్సరీ చేస్తాం చేస్తాం హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం. ఇబ్బంది మీకు కంపల్సరీ బాధితులకు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేస్తాం. వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేస్తాం. మళ్ళీ మీకు ఇటువంటి పునరావృతం కూడా కాకుండా కూడా మీరు కొంచెం ఖచ్చితంగా కంపల్సరీ చేస్తాం.
ఖచ్చితంగా న్యాయం చేస్తున్నారు అని మేము నమ్ముతున్నాం సార్. ఖచ్చితంగా
మీరు కూడా కొంచెం సహకరించి అయిపోయేంత వరకు
నిజమైన
వాళ్ళు కట్టలేదు సార్ మనకి. అప్పుడు త్రీ not సెవెన్ కట్టిందే మనకు యాదవులకి, వాళ్ళు కట్టలే.
ఏది నా బిడ్డకి అందరి కాలు చేతులు కొట్టి వాళ్ళు లాఠీలే చూడాలి.
ఇల్లు దూరు కట్టే, ఇల్లు దూరు కడితే కానీ మనం కట్టలే. త్రీ not seven కట్టలే మనకి.
మా మొగ లేకున్నాడు, మొగ లేకున్నాడు, చేతులు కాళ్ళు ఇరుగొట్టి అప్పుడు కాళ్ళు చేతులు ఇరుగొట్టి ఆడబిడ్డలందరూ ఫోన్ చేసి
మనకి కట్టి త్రీ not సెవెన్ లో యాభై రెండు అయితే మేము ఉండి కానీ వాళ్ళు లేదు.
వచ్చిండన్నాం నరికాకే అట్లా ఏటమమ్మా, ఒక కాలు ఇరిగిందా, ఒక చెయ్యి ఇరిగిందా, ఈ ఆసుపత్రి కాకుండా ఇంకొక ఆసుపత్రికి పోయి పొజిషన్ వచ్చారా, ఇంకొస్తానేమమ్మా. ఊరికే పోయి పడినట్లు పడాడు కదమ్మా మరిదే అమ్మా.
లేదు ఏం చేసినాడు మా నాన్న, ఏం తప్పు చేసినాడో చూపించి, ఎందుకంటే చేసినారో చూపించి తర్వాత మాకు ప్రూవ్ చేయమని చెప్పండి. ఇంత దారుణంగా గుచ్చి గడారు తీసుకొని పడిచి కొడ్లీలు తీసుకొని అంతా నరికి నరికి ఆ ఫోటో చూపిస్తాను నేను. మా నాన్న ఫోన్ బ్లడ్ కాకుండా ఫోటో నేను చూపిస్తాను. ఆ షర్ట్ పీక్తే అంతే లోపలికి పెట్టి షర్ట్ బయటకు వచ్చింది ఒకేసారి. ఇవన్నీ నా కళ్ళారా నేను చూసినాను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.